హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేసింది అనే న్యూస్ అందరికీ తెలిసిందే కదా. ఈ ఎండాకాలంలో ఎనర్జెటిక్ గా, హెల్తీగా ఉండడానికి కొన్ని టిప్స్ చెప్తాను. ముందుగా పండ్లు. అరటి పండ్లు పొటాషియం, నేచురల్ షుగర్స్ తో నిండి ఉంటాయి. ఇవి త్వరగా ఎనర్జీ ఇస్తాయి. స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్ లాంటి బెర్రీస్ యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ తో నిండి ఉంటాయి. పుచ్చకాయలో నీరు ఎక్కువగా ఉండడం వల్ల హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. నారింజ పండ్లు విటమిన్ సికి మంచి మూలం. మామిడి పండ్లు విటమిన్స్ ఏ, సి తో నిండి ఉంటాయి. ఇవి ఇమ్యూనిటీకి, స్కిన్ హెల్త్ కి చాలా మంచివి. ఇప్పుడు కూరగాయలు. పాలకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇది బ్లడ్ సర్క్యులేషన్ కి మంచిది. చిలగడదుంపలు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ని అందిస్తాయి. ఇవి ఎక్కువసేపు ఎనర్జీని ఇస్తాయి. బెల్ పెప్పర్స్ లో విటమిన్ సి, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. ప్రోటీన్స్ కోసం, ఎక్కువసేపు ఎనర్జీ కోసం గ్రీక్ యోగర్ట్ తీసుకోవచ్చు. బాదం గింజలు మంచి కొవ్వులు, మినరల్స్ ని అందిస్తాయి. పప్పులు, చిక్కుళ్ళు మంచి plant based options. Grilled chicken లేదా చేపలు హెవీ మీల్స్ కి మంచి ఆల్టర్నేటివ్స్. చివరగా ధాన్యాలు. ఓట్స్, క్వినోవా నెమ్మదిగా విడుదలయ్యే కార్బోహైడ్రేట్స్ ని అందిస్తాయి. బ్రౌన్ రైస్ ఎనర్జీ లెవెల్స్ ని మెయింటైన్ చేయడానికి సహాయపడుతుంది. నేచురల్ ఎలక్ట్రోలైట్స్ కోసం కొబ్బరి నీరు, త్వరగా ఎనర్జీ కోసం ట్రయల్ మిక్స్ తీసుకోవచ్చు. ఖర్జూరం, అంజీర్ పండ్లు నేచురల్ షుగర్ కోసం మంచివి. సమ్మర్లో తినడానికి కొన్ని టిప్స్: ఎక్కువ నీరు తాగాలి, తేలికగా తినాలి, ఫ్రెష్ గా ఉండేవి తినాలి, హెవీ ఫుడ్స్ తక్కువగా తినాలి. ఈ ఎనర్జీ బూస్టింగ్ ఫుడ్స్ ని ఎంజాయ్ చేయండి. ఈ సమ్మర్ అంతా యాక్టివ్ గా ఉండండి.